ఒక వస్త్రం కేవలం థ్రెడ్తో నేసింది కాదు, ఇది మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయంతో నేయబడింది. నీడన కూర్చున్న నేతన్న ఊహ, ఎండన పడ్డ రైతన్న కష్టం మా దోతిలో మెరుపుకు కారణమంటూ గొప్పగా చెప్తారు ramraj cotton సృష్టికర్త. దేవుళ్లకు సమర్పించే దుస్తుల దగ్గర నుంచి స్వాతంత్ర పోరాట యోధులు ధరించిన దుస్తుల వరకు, చక్రం మీద నుంచి మగ్గం వరకు ఎగబాకిన మన సాంప్రదాయ బట్టలు భారతీయ జీవన విధానానికి ఒక ప్రతినిధి లాంటివి. ఈ విలువలతోనే మేము ఒక విజయవంతమైన కథను చక్కగా రాయగలిగాము అన్నారు శ్రీ కెఆర్ నాగరాజన్. నూట యాభై రూపాయల జీతంతో ఒక బట్టల షాప్లో మొదలైన ఆయన ప్రయాణం ఇప్పుడు ఒక వస్త్ర సామ్రాజ్యాన్నే సృష్టించగలిగింది. నాలుగు వందల కోట్లకు అధిపతి ఎలా అయ్యారు? వార్షిక టర్నోవర్ పదిహేను వందల కోట్లు ఎలా సాధించగలిగారు? రామ్రాజ్ కాటన్ని అవినాశిలో పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో శ్రీ కెఆర్ నాగరాజన్ స్థాపించారు. దక్షిణాది రాష్ట్రాల్లోని పురుషులకు నాణ్యమైన దుస్తులను అందించడానికి తిరుగులేని దృష్టితో కంపెనీ ప్రారంభించబడింది. ramraj cotton మొదట చిన్నగా ప్రారంభమైంది. చాలా పరిమిత వనరులు, తక్కువ డబ్బులతో మిస్టర్ కెఆర్ నాగరాజన్ పెద్ద కలలు కంటూ ఒక భారీ ఆకాంక్షతో కంపెనీని స్థాపించారు. అనేక సంవత్సరాల మార్కెటింగ్ అనుభవం ఉన్న మిస్టర్ కెఆర్ నాగరాజన్ ఒక సాధారణ విజయ మంత్రాన్ని అర్థం చేసుకున్నారు. అదే బ్రాండింగ్. తన ఉత్పత్తి ప్రత్యేకంగా నిలబడాలంటే ప్రజలు దానిని బ్రాండ్ పేరుతో గుర్తించాలని తాను అర్థం చేసుకున్నాడు. అలా రామ్రాజ్ అనే బ్రాండ్ పుట్టింది. రామ్రాజ్ యాదృచ్ఛికంగా రెండు పేర్ల కలయిక. వ్యవస్థాపకుడు మిస్టర్ కెఆర్ నాగరాజన్ మరియు అతని తండ్రి మిస్టర్ రామస్వామి. రాజీ లేకుండా నాణ్యత అనే సంస్థ యొక్క మంత్రం ఆ ప్రారంభ సంవత్సరాల్లో కూడా దాని అద్భుతమైన విజయానికి చోదక శక్తి. నెమ్మదిగా వచ్చింది, కానీ ఖచ్చితమైన బ్రాండెడ్ కంపెనీగా దక్షిణ భారత మార్కెట్లోకి ప్రవేశించింది. శ్రీ కెఆర్ నాగరాజన్ తక్కువ ప్రయాణించే రహదారిని ఎంచుకున్నాడు. అతను తన దోతి సామ్రాజ్యాన్ని నిర్మించడం ప్రారంభించడానికి అవినాశిని ఎంచుకున్నాడు. అతని దృష్టి చాలా బాటం లైన్పై కాకుండా పేద గ్రామనేత యొక్క పురోగతి మరియు అభివృద్ధిపై ఉంది. పద్దెనిమిదేళ్ల పాటు దక్షిణ భారతదేశం అంతటా డీలర్లతో ఉన్న నెట్వర్కింగ్ దక్షిణ భారతదేశంలోని రామ్రాజ్ నాయకత్వాన్ని నిర్ధారించింది. నేడు రామ్రాజ్ దోతీలు రిపీట్ నేడు రామ్రాజ్ దోతీలు తిరుగుతూ పర్యావరణాన్ని పరీక్ష పరిరక్షిస్తూ నేడు రామ్రాజ్ దోతీలు తిరుగుతూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ తమిళనాడంతటా వేలాది మందికి ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నారు. బాధిత భావంతో చేసే పనులు మానవ సమాజానికి జీవం పోస్తాయి.
ప్రతి వ్యక్తి తన బాధ్యతలను గుర్తించి తానెంచుకున్న వృత్తిలో అవిశ్రాంతిగా పనిచేస్తే మానవాళికి మేలు కలుగుతుంది అని గొప్ప ఆలోచనపరుడు వడత్రి మహర్షి చెప్పిన సిద్ధాంతాలకు అనుగుణంగా RAMRAJ COTTON కూడా సమాజానికి తన వంతు కృషి చేస్తూ మానవాళికి సేవ చేయడానికి అంకితమయ్యారు. ధోతి అనేది దక్షిణ భారతీయ పురుషులకు సాంప్రదాయ వస్త్రధారణ. ఇది రాజులు, కవులు మరియు సామాన్య మానవులలో ఎప్పటి నుంచో వాడుకలో ఉంది. ఇది నడుము చుట్టూ చుట్టబడిన తెల్లటి గుడ్డ యొక్క పొడవైన ముక్క. ధోతి చక్కదనం మరియు సమృద్ధిని సూచిస్తుంది. ఈ ఆధునిక కాలంలో కూడా ధోతి ఇప్పటికీ తన మెరుపును కోల్పోలేదు. వాస్తవానికి పురుషుల కోసం అధికారిక జాతి వస్తువులు ఇటీవల కాలంలో నాటకీయంగా పెరగడం యొక్క ప్రాముఖ్యత. దక్షిణ భారతీయ పురుషులు ఇప్పటికీ వివాహాలు, పండుగలు మొదలైన వాటిలో ధోతిని ఎంతో గర్వంగా ధరిస్తారు. ధోతిని వివిధ ప్రాంతాలలో వివిధ పేర్లతో పిలుస్తారు. తమిళంలో దీన్ని వెస్టి, కన్నడలో పంచే, మలయాళంలో ముండు లేదా వెస్టి, తెలుగులో పంచ మొదలైనవి. కానీ దాని పేరు ఏదైతేనేం ధోతి నిస్సందేహంగా తెలుపు రంగులో అల్లిన ఘనత. అత్యుత్తమమైన యంత్రాలు ఉత్పత్తుల యొక్క అద్భుతమైన నాణ్యతనందిస్తాయి. నాణ్యమైన ఉత్పత్తులకు RAMRAJ COTTON మిగతా వాటి నుండి వేరు చేస్తుంది. వినయపూర్వకమైన సాక్స్ల నుంచి గంభీరమైన షర్ట్ల వరకు RAMRAJ COTTON ఎల్లప్పుడూ వినియోగదారులకు నిజమైన విలువను అందించడానికి ఉత్తమ తయారీ యంత్రాలను మరియు చక్కటి వ్యాపార విధానాలను ఉపయోగిస్తుంది. కంపెనీ తన వైవిధ్యమైన ఉత్పత్తులకు పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా టాప్ ఎండ్ మిషన్లు మరియు హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పెట్టుబడి పెట్టింది. RAMRAJ COTTON యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చరల్ మజిల్ యొక్క వివరణాత్మక అవలోకనం ఇక్కడ ఉంది. నిజమే, మార్పు తెచ్చేది మన ఉద్యోగులే. RAMRAJ COTTON తన కార్యాలయాలు, ఫ్యాక్టరీలు మరియు షోరూంలలో నాలుగు వేల మందికి పైగా ఉద్యోగాలను కలిగి ఉంది. టాప్ ఎండ్ ఎగ్జిక్యూటివ్లు లేదా స్మార్ట్ మార్కెటింగ్ కుర్రాళ్ళు లేదా టఫ్ నెయిల్స్ ఫ్యాక్టరీ ఉద్యోగులు కావచ్చు. రామ్రాజ్ కాటన్లోని అందరూ ప్రతిరోజు వంద పర్సెంట్ డెలివరీ చేయడానికి సజావుగా పనిచేస్తారు అని అంటారు నాగరాజన్. రామ్రాజ్ కాటన్లో మా ఉద్యోగులే మా బలమని మేము నమ్ముతున్నాం. మా ఉద్యోగులందరికీ అనేక రకాల ప్రయోజనాలను అందించడం ద్వారా వారి అవసరాలను తీర్చడానికి మేము అవిశ్రాంతంగా కృషి చేస్తాము. రేసులో ముందంజలో ఉండాలంటే ఆరోగ్యకరమైన శరీరం, దృఢ సంకల్ప శక్తి అవసరం. మా ఉద్యోగి నైతికతను పెంచడానికి మేము క్రమం తప్పకుండా యోగా శిబిరాలు మరియు ఆత్మవిశ్వాస వర్క్షాపులను నిర్వహిస్తాము. సొసైటీకి సేవ చేయండి అనే నినాదం ఎంచుకున్న శ్రీ KR Nagarajan, RAMRAJ COTTON వ్యవస్థాపక డైరెక్టర్, ఎప్పుడూ సమాజానికి తిరిగివ్వడం గురించే ఆలోచిస్తూ ఉంటారు.
RAMRAJ COTTON దాని కర్మాగారాల్లో అనేక మంది నేత కార్మికులు మరియు హ్యాండ్లూమ్ కార్మికులను నియమించింది. ఈ విధంగా సంస్థ కొంగు బెల్ట్లోని వేలాది మంది నేత కార్మికులు మరియు వారి కుటుంబాలకు ఉపాధిని మరియు మెరుగైన జీవితాన్ని అందిస్తుంది. ఇదే శ్రీ కెఆర్ నాగరాజన్ గారికి ఇప్పటి వరకు అతని అత్యంత సంతృప్తికరమైన విజయం. వెనుకబడిన వారికి నాణ్యమైన విద్యను అందించడం శ్రీ కెఆర్ నాగరాజన్ యొక్క గొప్ప అభిరుచి. ఈ క్రమంలో అణగారిన వర్గాల విద్యార్థులకు విద్యను అందించడానికి పనిచేస్తున్న అకరం ఫౌండేషన్లో క్రియాశీల సభ్యుడు. ఈ ఫౌండేషన్ ద్వారా శ్రీ కెఆర్ నాగరాజన్ తమిళనాడంతటా అనేక వందల మంది విద్యార్థులకు జ్ఞానం యొక్క కాంతిని వ్యాప్తి చేయడానికి ప్రయత్నిస్తాడు. తద్వారా బలమైన భారతదేశాన్ని నిర్మించే పనిలో తానొక భాగమయ్యాడు. శ్రీ కెఆర్ నాగరాజన్ సృజనాత్మకతను కూడా గుర్తిస్తాడు. యువకులలో వ్యవస్థాపక స్ఫూర్తికి రెక్కలు రావాలి. అందుకే యువకులతో తన జీవిత అనుభవాలను పంచుకోవడం ద్వారా వారిని చైతన్యవంతం చేయడం మరియు మార్గనిర్దేశం చేసే పనిని అతను తీసుకున్నాడు. అతను తమిళనాడులోని కళాశాలలు మరియు విశ్వవిద్యాలయాలలో యువకులను కలుసుకుంటాడు మరియు వారితో సంభాషిస్తాడు. అతను ఐఐటి చెన్నై మరియు పిఎస్జి కళాశాల వంటి ప్రతిష్టాత్మక సంస్థలలో ఆత్మవిశ్వాసం మరియు వ్యవస్థాపకత గురించి మాట్లాడే మోటివేషనల్ స్పీకర్ ఫర్ ఎక్సలెన్స్. అతను యువకులను విభిన్నంగా ఆలోచింపచేసేలా గణనతో కూడిన రిస్కులు తీసుకోవడానికి మరియు వారి కలలను సాకారం చేసుకోవడంలో కష్టపడి పనిచేయడానికి ప్రేరేపిస్తాడు. శ్రీ కెఆర్ నాగరాజన్ అనేక సామాజిక కారణాలతో సంబంధం కలిగి ఉన్నారు మరియు అనేక స్వచ్ఛంద సంస్థలకు అధిపతిగా ఉన్నారు. ఈ సంస్థల ద్వారా శ్రీ కెఆర్ నాగరాజన్ సమాజాభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నారు. అతను తన ఖాళీ సమయాన్ని తన చుట్టూ ఉన్న వారి జీవిత నాణ్యతను మెరుగుపరచడానికే పనిచేస్తాడు. రామ్రాజ్ ప్రయాణంలో ప్రశంసలు ఎప్పుడూ ఒక భాగమే. నాణ్యత పట్ల కంపెనీ నిబద్ధత, శ్రేష్టత పట్ల మక్కువ అనేక సరిహద్దుల్లో ప్రశంసించబడింది. తక్కువ కాలంలోనే RAMRAJ COTTON ఉన్నత స్థాయికి చేరుకుంది. సంస్థ అనేక ప్రథమాలను సృష్టించింది. ధోతీని బ్రాండ్ చేసిన మొదటి కంపెనీ కావడం, వివిధ మాధ్యమాలలో ధోతీని ప్రచారం చేసిన మొదటి కంపెనీ కావడం, దక్షిణ భారతదేశంలో ధోతీలో మార్కెటింగ్ లీడర్గా ఉండటం మరియు విశ్వసనీయ డీలర్లను గుర్తించడానికి క్యాలెండర్ సిస్టమ్ను ప్రవేశపెట్టిన మొదటి కంపెనీ కావడం వంటివి ఇలా చెప్తూ పోతే ఇంకా ఎన్నెన్నో.